నరసింహ శతకం 45వ పద్యం. ధనుజారి నా వంటి దాసజాలము నీకు కోటి సంఖ్య గలరు కొదవలేదు. బంట్ల సందడి వల్ల బహుపరాకై నన్ను మరిచిపోకుము భాగ్య మహిమ చేత. దండిగా భృత్యులు తగిలి నీకుండంగా ఒక్క బంటే పాటి పనికి నగును. నీవు మెచ్చడి పనులు నేను జేయగలేక ఇంత వృధా జన్మమెత్తినాను. భూజనులలోన నేనప్రయోజకుడను గనుక నీ సత్కటాక్షంబు గలువజే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: రాక్షసారివగు నీకు లెక్కలేనంత మంది సేవకులు కలరు. సంపదలకు అధిదేవత అయినందుకు వలన కూడా నీకు సేవకులు చాలామంది కలుగుతురు. కాని అత్యల్పుడువైన నన్ను కూడా నీవే రక్షింపుము, భారము నీదే. హరే కృష్ణ.
విన్నారు కదా శేషప్ప కవిచే విరచితమైన శ్రీ నరసింహ శతకం పద్యాలు.
విన్నారు కదా నరసింహ శతకం పద్యాలు.
భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతక చందనంగా సమర్పించారు శేషప్ప కవి.
భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతచందనం సమర్పించారు శేషప్ప కవి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి.
సనాతన ధర్మాన్ని కాపాడండి.
Vaikuntam GDM YouTube channel.
Vaikuntham GDM YouTube channel.
Hare Krishna.
Hare Krishna.